నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఇప్పుడు చాలా మంది బ్యాక్ పెయిన్ సమస్యతో బాధపడుతున్నారు సార్. పెద్దవాళ్ళు కానీ చిన్నపిల్లలు కానీ స్కూల్కి వెళ్తే బ్యాగ్స్ మోసి బ్యాక్ పెయిన్ వస్తుంది అంటున్నారు. మరి ఆ- ఆహార లోపమో లేకపోతే ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. పెద్దవాళ్ళు అయితే ఇప్పుడు టీవీ చూస్తున్నప్పుడు కానీ సెల్ ఫోన్స్ చూస్తున్నప్పుడు ఇట్లా ఉండిపోతున్నారు. సో అలా అని బ్యాక్ పెయిన్ వస్తుంది అంటున్నారు. అసలు ఈ బ్యాక్ పెయిన్ కారణాలు ఏంటి సార్? అసలు ఈ ఏజ్లో ఎందుకు వచ్చేస్తుంది? అది కూడా చిన్న వయసులో కూడా వచ్చేస్తుంది అంటే అదే ఆశ్చర్యంగా ఉంది అసలు.
నేను మీ డాక్టర్ వెంకట్ జాజుల అండి, Mega Life Nature Cure Acupuncture Clinic, Madhapur, Hyderabad అండి. ఈరోజు మనము ముఖ్యమైనటువంటి టాపిక్ వచ్చి బ్యాక్ పెయిన్. మీరు అడిగిన విధంగా బ్యాక్ పెయిన్ అనేది మనకి రెండు రకాలుగా వస్తుందండి.
మ్హూ.
ఒకటి ఇంటర్నల్ కాజెస్ కొన్ని ఉంటాయి, ఎక్స్టర్నల్ కాజెస్ కొన్ని ఉంటాయి.
ఓకే.
ఇంటర్నల్ అంటే శరీరం లోపల జరిగేటువంటి మార్పులు.
మ్మ్.
ఎక్స్టర్నల్ కాజెస్ అంటే బయట ఎట్లా మనం మనం చేసేటువంటి పనుల వలన ఈ బ్యాక్ పెయిన్ రావడం జరుగుతుందో చూస్తాం.
మ్మ్.
ముందు ఎక్స్టర్నల్ కాజెస్, బయట జరిగేటువంటి కాజెస్ చూసుకుంటే మనకి ఏ బైక్ మీదో వెళ్తూ ఉంటాం, స్పీడ్ బ్రేకర్ వస్తుంటుంది, గబక్కన తెలిస్తే ఇలా చిన్నగా వెళ్తాం, లేదంటే సడన్గా వెళ్ళేసరికి ఈ లంబార్ రీజన్లో ఉన్నటువంటి డిస్క్లు పక్కకి జార జారడము, బల్జి కావడం జరుగుతుంది.
ఓకే. మ్మ్. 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 మ్మ్.
అదేవిధంగా ఆహారపు అలవాట్లు, ఈ చిన్నపిల్లలు ఇందాక మీరు అడిగినట్టు చిన్నపిల్లలకి ఈ ఈ స్కెల్టన్ అనేది చిన్నగా ఉంటుందండి, ఇంకా డెవలప్ కాదు.
మ్మ్.
అటువంటి పిల్లలకి పెద్ద బ్యాగ్ వెనకేసేసరికి ఇది తట్టుకోలేక, ఈ ఈ స్పైన్ కార్డ్ తట్టుకోలేక ఈ కింద ఉన్నటువంటి డిస్కుల మీద భారం పడి ఆ డిస్కులు పక్క జరగడము, డ్యామేజ్ కావడము జరుగుతుందండి.
మ్మ్. ఓకే.
అందుకని ఈ చిన్న పిల్లలకి పెద్ద పెద్ద బ్యాగులు వేయకూడదు మన బ్యాక్ పెయిన్ దగ్గర.
ఓకే. బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది అంటారు.
అంటే ఈ స్పైన్ దగ్గర పెద్ద పెద్ద మోయడాలు, బుక్స్ ఎక్కువ తీసుకెళ్ళడాలు ఉండకూడదండి, స్పైన్ గ్యారెంటీగా డ్యామేజ్ అయ్యింది.
మ్హూ. మ్మ్. మ్హూ.
అయితే ఇంటర్నల్ కాజెస్ ఏంటంటే మనం తీసుకునేటువంటి ఆహారం.
ఓకే.
ఎక్కువగా మనకి ఎస్టీడీ ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, ఆ డైజెస్టివ్ సిస్టంలో ఆల్కలైన్ ఫుడ్ డైజెస్ట్ చేయడానికి స్మూత్గా డైజెస్ట్ చేస్తుంది మన డైజెస్టివ్ సిస్టమ్.
మ్మ్. అవును సార్.
ఎస్టీడీ ఫుడ్ వేసాం అనుకోండి, నాన్ వెజ్, మన బిర్యానీలు, బజ్జీలు, బోండాలు, బేకరీ ఐటమ్స్ ఇవన్నీ వేస్తే అది గ్రైండ్ చేయడానికి స్పీడ్గా టైం తీసుకుంటుంది, ఎక్కువ భారం పడుతుంది మన డైజెస్టివ్ సిస్టమ్ మీద.
మ్మ్. మ్మ్. టైం తీసుకుంటుంది. మ్మ్.
అప్పుడు హీట్ ఎక్కువ జనరేట్ అయ్యి పక్కనే ఉన్నటువంటి స్పైన్లో ఉన్నటువంటి డిస్కుల్ని ప్రాబ్లం వచ్చేస్తుంది.
మ్మ్. మ్హూ. ఓకే.
స్పై cervical region, dorsal region, lumbar region, sacral region, అన్ని రీజన్స్ మీద మనకి ఎఫెక్ట్ అనేది పడుతుంది ఆహారపు అలవాట్ల వలన.
మ్మ్. ఓకే. మ్హూ. మ్హూ.
బ్యాక్టీరియా, వైరస్ వచ్చి డ్యామేజ్ చేయదండి ఈ ఈ డిస్కుల్ని.
మ్మ్.
ఆహారపు అలవాట్ల వలన వచ్చేటువంటి డ్యామేజ్, ఈ స్పైన్ కార్డ్ డ్యామేజ్ కావడం.
అయితే మనకి లంబార్ రీజన్లో కానీ నెక్ పెయిన్తో వస్తారు చాలామంది.
నెక్ పెయిన్, అవును సార్.
సర్వైకల్ రీజన్, ఈ సర్వైకల్ రీజన్తో కానీ ఈ బ్యాక్ పెయిన్తో కానీ వచ్చేటువంటి పేషెంట్ల మీద ట్రీట్మెంట్ మన ఆకుపంచర్ ట్రీట్మెంట్ అండి. ఆపరేషన్ లేదు. ఆపరేషన్ వెళ్తే మళ్ళీ ఇక ఒంగోలేరు, నిలబడలేరు, ఇక మంచానికే పరిమితం కావాలి. ఎందుకంటే మొత్తం కట్ చేసేసి డి స్క్రూలు వేసేస్తారు. మనం ఇప్పుడు నొప్పిదన్నా మనం న్యాచురల్గా ట్రీట్మెంట్ ద్వారా తగ్గించుకొని మన పనులు మనం హ్యాపీగా చేసుకోవచ్చు. ఆపరేషన్ చేస్తే ఇక అంతే.
చాలా మంది పడుకునేటప్పుడు కూడా పడుకోలేకపోతున్నాం, ఇలా తిరగలేకపోతున్నాం అంటుంటారు అమ్మమ్మలు తాతయ్యలు.
అవును, కరెక్ట్ కరెక్ట్, ఇదే కారణం.
సో దానికి కూడా ఇదే కారణం అంటారా?
అందుకని ఆపరేషన్ లేకుండా న్యాచురల్గా మన మెగాలైఫ్ నేచర్ క్యూర్ ఆకుపంచర్ క్లినిక్లో ఈ నడుము నొప్పి నుంచి ఈ స్పైన్కి సంబంధించినటువంటి ఎటువంటి ప్రాబ్లం అయినా, ఎటువంటి డిస్క్లైనా, ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ కానీ ఎల్ ఫైవ్ ఎస్ వన్ కానీ ఎటువంటి డిస్క్లైనా సరే న్యాచురల్గా మన ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా వందకి వంద శాతం క్యూర్ చేస్తామండి. స్పైన్ అలైన్మెంట్ కూడా చేస్తాం. ఆ డిస్క్ని వాటి ప్లేస్ తీసుకురావడం, నరం మీద పడేది డిస్క్ వచ్చి ఆ నరం విపరీతంగా బాధపడుతూ బాధపడుతూ ఉంటుంది మనుషుల్ని. సో మనం ఏం చేస్తాము, ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఆపరేషన్ లేకుండా న్యాచురల్గా వందకి వంద శాతం తగ్గిస్తాం.
తగ్గించేస్తారు.
ఎలా తగ్గిస్తాము అని మన పేషెంట్ల మీద లైవ్ ట్రీట్మెంట్, మనం ఇప్పుడున్నటువంటి బ్యాక్ పెయిన్ పేషెంట్ మీద లైవ్ ట్రీట్మెంట్ ఇస్తామండి. ఆకుపంచర్ ట్రీట్మెంట్ ద్వారా ఎలా ట్రీట్మెంట్ చేసి మేము తగ్గిస్తామనేది మన పేషెంట్ల మీద డైరెక్ట్గా ట్రీట్మెంట్ ఇస్తూ మీకు తెలియజేస్తామండి.